తప్ప ఓకే అమ్మా, నమస్కారం అమ్మా. నమస్కారం, నమస్కారం.
చంద్రశేఖరన్ అవైలబిలిటీ ఉన్నాడంట. చంద్రశేఖరన్ అవైలబిలిటీ ఉన్నాడంట, కనెక్ట్ చేయమంటారా? టీసీఎస్ చంద్రశేఖరన్.
Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఏం చదువుతావు మనం?
Second year inter.
Inter second year. రండి. నమస్కారం అమ్మా. నమస్కారం. రండి రండి రండి. రామ్మా, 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 రామ్మా.
సార్ సార్ ఒకసారి ఈ ఫ్రేమ్ వేద్దాం సార్.
మైక్ ఆఫ్ ఉంది సార్, ఆఫ్ ఉంది sir. Hello sir, good evening. How are you?
ఏం లేదు సార్, మీరు మా ఇంటికి రావడం చాలా హ్యాపీగా ఉంది సార్.
No thank you అమ్మా. ఇప్పుడు ఏమేం చేస్తూ ఉంటారమ్మా మీరు?
నాకు కోళ్ళ తొమ్మిది
ఎంతమంది ఉన్నారు మొత్తం?
సార్ మొత్తం ఒకే ఫ్యామిలీ.
మంది ఉన్నారు.
తొమ్మిది మంది ఉన్నారు.
వీళ్ళు మా ఫాదరు మురుగేష్.
ఇప్పుడు నమస్కారం, బాగున్నావా?
నేను పెద్ద కొడుకు సార్.
నమస్కారం. నువ్వు పెద్ద అబ్బాయి.
పెద్ద బెంగళూరు సివిల్ ఇంజనీర్గా ఉన్నాడు.
ఏమ్మా
బెంగళూరులో సివిల్ ఇంజనీర్.
ఎక్కడ?
ఇక్కడే సార్, సచివాలయం సార్,
సచివాలయంలో పనిచేస్తున్నావు. ఓకే.
సో మా మామ
మీ మామ మీరెక్కడమ్మా?
రామచంద్ర సార్. ఇక్కడే సార్, కోళ్ళ ఉందండి.
కోల్డ్ ఫార్మ్స్ ఉన్నారు.
కోళ్ళ ఫార్మ్. ఎన్ని ఉన్నాయి బర్డ్స్? ఇది టెన్ థౌజండ్ పర్లేదా?
టెన్ థౌసండ్ బర్డ్స్ ఉన్నాయి. పర్లేదు సార్.
తను మా వైఫ్ సార్.
నమస్కారం అమ్మా.
ఎంబీఏ చదివింది, బెంగళూరులోనే జాబ్ చేస్తూ ఉంది.
బెంగళూరులో చేస్తుంది.
అవును సార్.
అచ్చా.
తను మా తమ్ముడు భార్య, ఈ హౌస్ వైఫ్ సార్, ఇక్కడే ఉంది.
ఎక్కడెక్కడే ఉంటామా?
తను కూడా డిగ్రీ చేసింది.
ఓకే. మీ పాప?
మా పాప సార్.
మా మామ.
మీ పాప. ఓకే.
వీళ్ళు మా మామ, మా అత్త, మా బామర్దులు, మా వాళ్ళ వైఫ్ సార్.
గుడ్. మంచి ఇద్దరు పిల్లల్ని బాగానే పెంచావు.
మీరే సార్ ఇన్స్పిరేషన్ దానికి
గుడ్. ఇప్పుడు ఇంకా ఏం చేయబోతున్నారు మీరు ఫ్యూచర్కి?
సార్.
ఇద్దరు పిల్లలకు మీ ఇద్దరు మీకు ఇద్దరు ఇద్దరు పిల్లలకు
పిల్లలు పిల్లలు మా ఇద్దరు పిల్లలు సార్. పాప పెద్ద పాప బీ ఫార్మసీ థర్డ్ ఇయర్ చదువుతుంది. రెండో పాప ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? నీకు ఎంతమంది పిల్లలు?
నాకు పాప, ఒక బాబు సార్.
బాబు ఏం చేస్తాడు?
Five months.
Five months.
Okay, చిన్న బాబా. నీకు వన్ ఇయర్ బాబు అక్కడే ఉంటాడు అక్కడ.
నాకు వన్ ఇయర్ బాబు సార్.
ప్రస్తుతానికి పనుకున్నాడు పనుకున్నాడు ప్రస్తుతానికి.
ఏమ్మా
పడుకోండాడు.
పడుకున్నాడా? ఇప్పుడు మనం తల్లికి వందనం తీసుకొచ్చి అందరికి పిల్లలకి ఇచ్చాం.
అవును సార్.
ఇచ్చారు సార్, మా ఇద్దరు పిల్లలకి వచ్చింది వచ్చింది.
మీ ఇద్దరు పిల్లలకి వచ్చిందా? ఓకే. అవి చేసాం. ఇక్కడ అవన్నీ కూడా పనులన్నీ చేస్తున్నాం.
ఓకే సార్,
వెనుకబడిన వర్గాలకు ఎక్కువ పనులు చేస్తున్నాం.
చేస్తున్నారు సార్, తెలుసు.
ఎందుకంటే వడ్డీలకు కూడా మీరు రాళ్ళు కొట్టే మీకు అలవాటు ఉంది కాబట్టి మీకు మొత్తం సో that దాని మీద మీరు కానీ కొంచెం డబ్బులు ఇస్తే మీ ఆదాయం పెరుగుతుందని. మీరు కొంచెం తెలివైన వాళ్ళు బెంగళూరు పోయి కొంచెం పనులు చేసుకుని బాగుపడుతున్నారు. చాలా సంతోషం.
రావాలి కదా, మనం ఎప్పటికైనా వస్తాం. ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది, చేద్దాం. ఇది మీకు మనం ఏం చేసామనేది ప్రభుత్వం కాగితమయ్యా, మీకు అందరికి ఇస్తున్న ఇంటింటికి అందరినీ తిరగమన్నాను, నేను కూడా తిరుగుతున్నా.
ఓకే సార్,
ఒక ఆదర్శంగా అందరికి చెప్పాలని, చేసిన పనులు కూడా తెలియాలి కదా. ఎప్పుడు ఇవ్వని విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాం.
ఇస్తున్నారు సార్, తెలుసు.
అదే మరి గ్యాస్ కూడా మీ అందరికీ గ్యాస్ కూడా ఇచ్చాం.
ఉంది సార్, వచ్చింది వచ్చింది
అదే మరి అన్న క్యాంటీన్ పెట్టాం, రైతులు కూడా సహాయం చేస్తున్నాం, బీసీలకు పెద్దపేట ఇస్తున్నాం, అన్ని విధాల బస్సు కూడా ఇస్తున్నాం.
చేస్తున్నారు సార్.
రేపటి నుంచి ఉచిత బస్సు కూడా పెట్టాం, ఆగస్టు పదహైదు నుంచి ఇస్తున్నాం.
చెప్పారు సార్, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుండి ఇస్తాను.
సార్, వాళ్ళకి ల్యాండ్ లేదు, ఇల్లు లేదు సార్. అత్తల ఇంట్లో ఉండేది. కోల్ బంకులో లీజ్ తెచ్చుకునేది ల్యాండ్ వచ్చి కోల్ బంక్ వచ్చింది సార్. కొద్దిగా ఫైవ్ మంత్స్ కొద్దిగా లోన్ ఏమైనా మాకు చూస్తే ప్రాపర్.
ఆల్రెడీ బీసీ కార్పొరేషన్ లోన్కి అప్లై చేస్తున్నాను సార్, సెవెన్ ల్యాక్స్.
ఓకే.
బ్యాంక్లో కూడా అంతా ఓకే ఉంది. సబ్సిడీ అమౌంట్ వేస్తే లోన్ శాంక్షన్ అవుతుందని బ్యాంక్ వాళ్ళు చెప్పారు సార్. నేను కనుక్కోండి.
రాసుకోండి,
Sir ఎన్ని
రాసుకోండి, చేపిస్తాం, చేపిద్దాం.
సార్, నాకు పింఛన్ కావాలి సార్. నాకు ఆఫీస్లో ఆయన ఏం పని చేయక ఆయన ఇంట్లో పని కూడా వేయలేదు.
అదేమ్మా,
వీళ్ళు బెంగళూరులో ఉంటారు. వాళ్ళు సంపాదన వాళ్ళకి పెంచాలని సార్.
వాళ్ళు కూడా చేయాలి కదమ్మా, నీకు కూడా చేయాలి కదా.
అదే మాకే ఏమొస్తుంది సార్?
అదే సార్, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండే దానివల్ల పెన్షన్
సార్, అవ్వకు సార్, వాళ్ళ
మాకేమి లే.
రావట్లేదు అన్నారు.
అవ్వకు వస్తుంది సార్.
అదే అదే ఉంది ఆ సమస్య.
వాళ్ళ అవ్వకు వస్తుంది, కట్ చేసినారు. సో వీళ్ళు రేషన్ కార్డు డివైడ్ చేసుకుని వాళ్ళకి ఏమైనా
మాకు తెలిసినప్పటి నుండి టీడీపీ పార్టీనే సార్. నేను వార్డ్ మెంబర్గా ఉన్నాను,
మేము ఫస్ట్ వేసింది సైకిల్కి సార్.
అదేమ్మా,
ఫస్ట్ బూత్లోనే
మాకేమి
బూత్ కన్వీనర్గా కూడా వర్క్ చేశాను సార్.
అనుకున్నారు, వార్డు మెంబర్గా ఉన్నారు.
దాదాపు ట్వంటీ ఇయర్స్గా ఉన్నాను.
అదే మీరు పైకి వచ్చి వాళ్ళు ఆదుకోవాలా, చేయాలా
ఆదుకుంటాం సార్, మేము వద్దని చెప్పాము, తను కావాలని అడుగుతుంది, అడగదు అడగదనే
కావాలి కదా. అందరూ
అన్నిటికీ మాకు
చెప్పాం.
అందరూ అదేమ్మా, ఏం లేదమ్మా, మనం కూడా ఏంటంటే రాష్ట్రంలో అందరినీ పైకి తీసుకురావాలి, అందరికీ న్యాయం జరగాలి.
అందరికీ మేము ఎందుకు సార్? చిన్న చిన్న నొప్పులు ఉండే వాళ్ళకంతా వస్తుంది. నాకేమి అంత దూరం నడిచేసుకుంటాను.
అంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో నీకంటే కూడా ఆదాయం తక్కువ వచ్చేవాళ్ళు ఉంటారు.
అదే చెప్పొద్దు.
నీ కొడుకుల్ని బాగా చదివించావు, దానివల్ల వాడు బాగా చదివించారు, అల్లుడు కూడా బాగా కోళ్ళ ఫామ్ పెట్టుకున్నాడు కాబట్టి అవి చూసి ఇవ్వలేదేమో. మళ్ళీ ఈ పాపకు వీళ్ళందరికీ కూడా పదహైదు వేలు ఇస్తున్నాం. ఆయనకు కూడా తల్లికి వందనంలో ఒక రూల్ పెట్టాం, ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ ఇస్తామని, దాని ప్రకారం అందరికీ ఇచ్చాం. అట్లా కొన్ని గైడ్లైన్స్ చూద్దాం, నేను మాట్లాడతానమ్మా. ఓకే అమ్మా, గుడ్, thank you అమ్మా.
ఓకే సార్, మా పాప మాట్లాడాలని.
ఓకే, ఏంటమ్మా ఏంటి చెప్పు.
సార్, నా పేరు నేహా అంజుషా సార్. నేను కుప్పం జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఇంటర్ చదువుతున్నాను సార్. ఆ, నేను టూ థౌజండ్ నైన్లో పుట్టాను సార్. కానీ మీరు నైన్టీన్ ఎయిటీ నైన్లోనే కుప్పం నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యారు. నేను పుట్టక ఇరవై సంవత్సరాల ముందే మీరు ఎమ్మెల్యే అయ్యి చాలా డెవలప్ చేశారు సార్. మాలాంటి విద్యార్థులు కష్టపడకూడదని చాలా మంచి విద్యా సంస్థలు మంచి విద్యను అందించారు sir. Past five years in Andhra అనేది చాలా బ్యాడ్ సర్కమ్స్టెన్సెస్ని ఫేస్ చేసింది. కానీ మీరు వచ్చిన వన్ ఇయర్లోనే చాలా డెవలప్మెంట్ తెచ్చారు సార్.
మాకు నమ్మకం ఉంది సార్, ఆంధ్రాను అలాగే కుప్పంను కూడా చాలా మంచి స్థాయికి మీరు తీసుకుని వెళ్తారని.
అదేమ్మా.
మా పేరెంట్స్ చెప్తుండేవారు సార్, అభివృద్ధి చేసేవారినే ఎన్నుకోవాలని. మేము నమ్ముతున్నాం సార్ అది ఎప్పటికీ మీరే అని. మీరే కాదు, మీ తర్వాత కూడా నారా లోకేష్ గారి పరిపాలనలో మా కుటుంబం ఎప్పటికీ పనిచేస్తుంది. And we believe that you are the best and honourable chief minister sir. Thank you sir.
Thank you అమ్మా. మీరు అన్నట్టు నేను కూడా కాన్స్టిట్యున్సీ బాగా అభివృద్ధి కావాలని, టెక్నాలజీ కూడా బాగా తీసుకురావాలని, ఎప్పుడైతే అభివృద్ధి చేస్తామో ఇండస్ట్రీస్ వస్తాయి. నీలాంటి పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటే, మళ్ళీ మీలాంటి వాళ్ళు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయి.
మాకు మీరు వచ్చిందే గొప్ప సార్ మా ఇంటికి.
చదువు
ఇంకా అందరూ కూడా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు వీళ్ళందరూ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఒక ఇరవై ముప్పై ఏళ్లకు మునుపు ఇక్కడ ఏం ఉండేది కాదు, రోడ్లు ఉండేటివి కాదు, గ్రామాల్లో సరిగ్గా ఇండ్లు ఉండేటివి కాదు,
మేము కష్టపడేది.
కరెక్టే సార్.
ఆదాయం ఉండేది కాదు. గ్రాడ్యువల్గా చేసాం. ఈ ఐదేళ్ళు ఇంకా బాగా చేస్తాం.
చేస్తారని నమ్మకం ఉంది సార్.
ఒక లెవెల్ తీసుకొస్తే ఇప్పుడు ఇండస్ట్రీస్ అన్నీ వస్తున్నాయి. మీరు పెద్ద అయ్యే లోపల మీకు ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి, అది మా గ్యారంటీ.
Okay sir.
Thank you sir.
Okay అమ్మా, Thank you అమ్మా.
నమ్మకం.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. రెండు ఫోటో తీసుకోవడం. ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా తల్లి, thank you, thank you అయ్యా, నమస్కారం. ఓకే అమ్మా, thank you అమ్మా. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
మేము మా భార్య నేను సార్, మా కూతురు, మా కొడుకు బ్యాంక్లో జాబ్ చేస్తాను సార్.
ఏం చేస్తారు అక్కడ?
జాబ్ చేస్తాను సార్ ఏదో.
సాఫ్ట్వేర్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తారు.
అవును సార్, ఒకే కొడుకు సార్, మా కూతురు, మా నాన్న.
నువ్వేం చదువుకున్నావమ్మా? ఇంటర్మీడియట్ చేసావమ్మా.
ఇంకేంటి, ఏం చేస్తున్నావు, ఎట్టున్నావు?
ఏం లేదు సార్, ఎలక్షన్ అప్పుడు నుండి నేను ఏం పని, నాకు రాజకీయం పనే సార్, సేద్యం వ్యవసాయం ఏం చేయలే. ఇప్పుడు కాంట్రాక్ట్ చేస్తున్నా, కొద్ది బిల్లు ఉంది, అయింది. మళ్ళీ ఇప్పుడు ఇంకా పిల్లోడు పెద్దన్న సార్, మా అన్న కొడుకే, వాడు వస్తూ ఉంటాడు. నేను మామూలుగా పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు, రాజకీయమే సార్. ఇప్పుడు ఫస్ట్ సర్పంచ్ తొంభై ఐదులో, మళ్ళీ ఎంపీటీసీ, మళ్ళీ ఎంపీటీసీ వేసుకుని డైరెక్ట్గా పెద్ద సార్. కానీ ఏం సంపాదన ఏం లేదు, మీ మీ దయ రాజకీయంగా ఉండదు సార్.
అదే అదే ఇప్పుడు నేను వచ్చిందమ్మా ఇక్కడికి మీకు అందరికీ ప్రభుత్వం ఒక సంవత్సరంలో ఏం చేసాం చెప్పడానికి వచ్చాను. ఆయన కూడా కార్యకర్తే, ఆయన కూడా నేను కూడా వచ్చి వీళ్ళు కూడా చెప్తా ఉంటారు, నేను కూడా వచ్చి చెప్పాలని వచ్చాను. మన గవర్నమెంట్ వచ్చినాక చాలా పనులు చేశాం. నువ్వేం చదువుతున్నారా? ఎన్నో క్లాసు?
మూడో క్లాస్.
మూడో క్లాస్. నీకు డబ్బు వచ్చిందమ్మా పదహైదు వేలు?
లేదు సార్.
ఎందుకు రాలేదు?
కుప్పంలో ఉన్నారు వీళ్ళు, బెంగళూరులో ఉండి సార్. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చి ఇప్పుడు స్కూల్ సార్, ఇంకా రెడీ చేసుకోవాలి,
అంటే ఇక్కడ ఆధార్ అకౌంట్ ఇక్కడ లేదనమాట, లింక్ రాలా.
చేసుకుంటారు.
ఓకే, అదర్వైజ్ అందరికీ వచ్చి ఉండాలి, అందుకే అడిగా.
సార్
ఇప్పుడు నువ్వు ఆవులు పట్టుకుంటే చేసుకోగలుగుతారా?
అదే చేసుకోగలుగుతాను సార్.
ఏ కాదు, ఏంటి నెక్స్ట్ లెవెల్లో ఆర్థికంగా పైకి రావాలంటే ఏం చేయగలుగుతావు నువ్వు?
మాది అదే సార్, ఆవులు పెట్టుకుంటే పన్నెండు ఆవులు స్టీమ్ ఆవులు పెట్టుకుంటే బతుకుతాం. భూమి ఒక ఎకరా ఉంది, ఇంకా నా పేరుకేమో మా నాయన పేరుకే ఉంది. ఇంకా అంతే సార్.
నేను ఒకసారి వర్కౌట్ చేస్తా, సబ్సిడీ కింద వర్కౌట్ చేయి, నేను మాట్లాడతాను, చేపిద్దాం.
సరే.
ఇంకేంటి ఏం లేదురా, నువ్వు రా రామా.
కొడుకు ఇంకా మ్యారేజ్ కాదు సార్, అంతా రెడీ చేసినాము. అమౌంట్ విషయంగా నాకు బిల్లు అప్పుడు ఆరేళ్ళు అయిపోయింది సార్. అంతే బిల్లు అంతే డాక్యుమెంట్ ఉంటాను సార్. మొన్న విజయవాడ కూడా సార్ మీతో కలిసి ఇచ్చేసి వస్తే.
ఇచ్చావు అది.
అవును సార్,
ఇప్పుడు దేంట్లో రావాలి దీనికి? నీకు ఈ ఉన్న ఎం బుక్లో అన్నీ ఉన్నాయా?
ఇది ఇవన్నీ సార్ ఉన్నాయి ఉన్నాయి సార్.
ఓకే
సార్ ఆ పార్టీ ఆఫీస్లో మేము సార్ ఇచ్చినాను.
ఓకే, నేను మాట్లాడతాను.
ఇదే సార్, ఇది సార్. ఇంకా నాకు వేరే పని లేదు సార్, ఇదే పని నా జీవితం. పార్టీలో తొంభై మూడు నలభై మూడు నుండి నా ప్రాణం పోయే వరకు పార్టీలో కష్టపడతా. ఇది ఒక్కటి సార్.
చూద్దాం, నేను చూస్తాను తప్పకుండా.
జిల్లా లెవెల్లో మా మా క్యాస్ట్లో సీనియర్ నేను సార్.
ఓకే అమ్మా, నేను చెప్పుకోండి, నేను చూసుకుంటాను.
Okay sir.
Okay, నమస్కారం. ఓకే అమ్మా, మంచిదమ్మా. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you. Okay.